లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యేసు, తండ్రి, మీరేమి చే మీరేమి చేయుచున్నారో మీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చీట్లు వేసిరి.
దేవాతి దేవునికి నా వందనాలండి, దైవజనులకి నా వందనాలండి, ఇక్కడికి వచ్చిన వారందరికీ నా వందనాలండి. యేసుక్రీస్తు ప్రభువు సర్వమానవాళి పాపముల కొరకు సిలువలో మరణిస్తూ చివరిగా ఏడు మాటలను పలికారు. ఆ మాటలోని ఈరోజు మొదటి మాటను మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందామని. పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామములకు స్తుతులు స్తోత్రములు యేసయ్యా. ప్రభువా, ఇదిగో నాయన నిలబడుచుండగా ప్రభువా నాకు మంచి ధైర్యాన్ని దయచేయమని అడుగుచున్నాను నాయన. ఎటువంటి తప్పులు లేకుండా ప్రభువా నీ గురించి ప్రభువా స్పష్టంగా పలికే ప్రభువా నాకు ధైర్యాన్ని దయచేయమని అడుగుచున్నాను నాయన. ముందుగా ప్రభువా మొదటి మాట నేను చెప్పుచుండగా ప్రభువా నా నేను చెప్పుచున్న ప్రసంగం అంతటిలో మీరు తోడునోడుగా ఉండమని ప్రభువా ధైర్యాన్ని ప్రసాదించమని ప్రభువా ఈ మాట ఈ చిన్న ప్రార్థనని పరలోక లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో అధ్యాయం. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. చా చాలు. యేసు యేసుక్రీస్తు వారు ఏడు మాటలోని మొదటి మాట ఏమిటో చెప్తానండి. క్షమించమంటున్నాడు. ఇంకా మనము ఆజిక్తమైన మాటలు ఏమిటంటే ఆయన సిలువ మీద మాట్లా మాట్లాడిన మాట ప్రార్థన. ఈరోజు మనం ఆరోగ్యంగా ఉన్నామంటే దేవుని మహాకృపను బట్టి, ఆయన మనకు ఇచ్చుచున్న కృపను బట్టే దేవుడు మనకు నేర్పిస్తున్న మాట నూతన సందేశం. యేసుక్రీస్తు సిలువపై నేర్పిస్తున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుము. ఎప్పుడు ఆయన ఆ మాట అంటున్నాడో బాగా వినండి. ఏ చేతులైతే కృంగిపోయిన హృదయాలను తట్టి కౌగిలి చేర్చుకున్నాయో, ఏ చేతులైతే స్వస్థతకు అనేకులను ఓదార్చాయో, ఏ చేతులైతే అన్నం పెట్టావో ఆ చేతులకి రోజు మ్రాను మీద బిగించి మేకులతో కొట్టేశారండి. దేవుడు మన పాపముల కొరకు ఆయన సిలువ పైన మేకులతో బంధింపబడారు. ఈ చేతులు స్వస్థత ఇప్పుడు చేయలేవండి, అనేకులను ఓదార్చలేవు. ఈ చేతులు ఇప్పుడు సువార్తను చేయడానికి సైగలు చేయాలి. ఎందుకంటే మేకులతో బంధింపబడినవి గనుక. ఇక కాళ్ళ విషయం వచ్చేసరికి అనేక ప్రాంతాలకి తిరగడానికి ఊరూరా ఆయన వెళ్ళి గ్రామాలలో సువార్త ప్రకటించడానికి ఆ పాదాలకి విరిగి నలిగిన హృదయాల దగ్గరికి నీవుగా నేరుగా వెళ్ళిన ఆ పాదాలకి మ్రానును బిగించి మేకులు కొట్టేశారండి. ఆయన చేతులు పనిచేయవు, కాళ్ళు పనిచేయవు. కాళ్ళు చేతులు మేకులతో బంధింపబడి ఉన్నావండి సిలువ మీద. ఏ నోరైతే బోధ చేసిందో ఆ నో ఏ నోరైతే అనేక శిష్యులకు బోధి బోధ నేర్పించిందో వారందరూ కూడా ఆయనను సిలువ మీ సిలువకు అప్పగించి ఒంటరిని చేసేసారు. సిలువ మీద ఆయన ఒక్కడే ఉండిపోయారు. అందుకు మనము చేయవలసిన పని ఏమిటో, మనలను దూషించిన వారి కొరకు మనము ప్రార్థించాలి, మనల్ని హింసించిన వారి కొరకు మనం ప్రార్థించాలి, మనమంటే పడని వాళ్ళ కోసం మనం ప్రార్థించాలి. కానీ మనము ప్రార్థించము. వారికి మనకి విరోధము, వారి కోసం మనం ప్రార్థన ఎందుకు చేయాలని అదే మన మనసులో వస్తుంది చెప్ తప్ప మనని దూషించే వారిని వారి కొరకు ప్రార్థించాలి, నేను ధైర్యంగా వారి కొరకే ప్రార్థించి వారే బాగుండాలని మట్టికి కోరుకోమండి ఎప్పటికీ. వర్తమానం చూద్దాం. లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రజలందరూ బాప్తీసము పొందినప్పుడు యేసు కూడా బాప్తీసము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పాపుల మీ పా పావురము వలె ఆయన మీదకి దిగివచ్చెను. అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. చాలని. ఆయన పరిచర్య చేయుటకు మెట్టు ఏంటంటే ప్రార్థన. ఆయన పరిచర్య ముగించడానికి చేస్తున్న సిలువపై ముగింపు పరిచర్య ఏంటంటే ప్రార్థన. గొప్పదండి ఈ సేవ. పరిచర్యలో ప్రార్థన మొదలైంది, పరిచర్యతోనే ప్రార్థన ముగిసింది. రోగుల కొరకు ప్రార్థన చేశాము. అనేక పరిస్థితుల్లో ఆయన చేసింది ప్రార్థన. చివరిగా సిలువ సిలువపై సిలువలో బలియాగం చేస్తూ చేసినది కూడా ప్రార్థన. ప్రార్థనకి అంత విలువ లేకపోతే ఆయన అంతగా ప్రార్థించడు. ఆ ప్రార్థనలో మొదటి మాట మొట్టమొదటి మాట సిలువలో ఏడు మాటలోని మొట్టమొదటి మాట ప్రార్థన. ప్రార్థన చాలా బలమైన కార్యములను జరిగిస్తుంది. కానీ మనం ప్రార్థన చేయలేము.
మనం ప్రార్థన చేసేటప్పుడు మోకాళ్ళ మీద ఉండి, తండ్రి నేను నిన్ను మొరపెట్టుచుండగా నాకు మంచి ధైర్యాన్ని దయచేసి నీ కొరకు బ్రతికే భాగ్యం నాకు దయచేయండి అని ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడండి. దేవుని కృపను బట్టి ఉంటున్నామంటే చివరి మాట ఆయన ఎవరు ఎవరి కొరకు ప్రార్థిస్తున్నాడంటే సిలువలో యేసుక్రీస్తు సిలువలో యేసుక్రీస్తుని చంపింపబడి ఆయనను బంధించిన వారి కొరకు ఆయన ప్రార్థిస్తున్నాడండి. ఎవరైతే ఆయనను చంపేమని సిలువకు అప్పగించారో వారి కొరకే దేవుడు ప్రార్థిస్తున్నాడు. నేను ఎలా ఉన్నా పర్వాలేదు, నన్ను దూషించిన వారు మంచిగా ఉండాలని వారి కొరకు దేవుడు ప్రార్థిస్తూ ఈ మాటలు చెప్పుచున్నారు. ఇంకా చాలా మాటలు ఉన్నాయండి. ఆ మాటలు మన భక్తిని వెతకడం మొదలుపెట్టి ఆ ఒక్క మాటలోనే మనము అబ్బురపరిచే సంగతులు ఎన్నో ఉన్నాయి. యేసుక్రీస్తు వారు చేసిన ప్రార్థనకు సమాధానం వచ్చిందంటే మీరు నమ్మగలరా? నమ్మాలనే చెబుతున్నాను. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. ఆయన ప్రార్థనకి సమాధానం వచ్చింది. ఎంత సమాధానం వచ్చిందంటే మూడు వేల మంది ఆయన వద్దకు వచ్చి మారిపోయారు, రావడం జరిగింది. ఎట్లా అనుకోనవచ్చు? మనకు అర్థమయ్యేది ఏమిటో తెలుసండి. పేతురు ఒక ఒక వాత్సల్యముతో, పేతురు ఒక ప్రసంగముతో మూడు వేల మంది వచ్చారనుకుంటాము. కాదండి, పేతురు ప్రసంగముతో మూడు వేల మంది రాలేదు. పేతురు ప్రస శిలువ మీద యేసుక్రీస్తు చేసిన ప్రార్థనకు జవాబే మూడు వేల మంది మారారు. అట్టి అట్టి మారు మనసు మనము కూడా పొందాలని ఈ నా చిన్న మాటలను ముగిస్తున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి.